ఈరోజు ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాము. మన అమ్మ కానీ, మన అక్క కానీ, మన చెల్లి కానీ వాళ్ళు లేచిన దగ్గర నుంచి ఇంట్లో ఎన్నో పనులు చేసుకుంటూ ఉంటారు. ఎన్నో పనులైతే ప్రతి ఒక్కరికి అన్ని కూడా సమయానికి అన్ని కూడా అందిస్తూ, సమయానికి తినడానికి తిండి, కావలసిన ప్రతి ఒక్క సౌకర్యాన్ని అంతా కూడా ఇల్లు నీట్గా ఉన్నా కూడా, ఇంట్లో వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నా కూడా, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు చేసే పనే అన్నమాట. కొంతమంది బాగా చదువుకొని ఉంటారు. బాగా చదువుకున్నా కూడా ఉద్యోగం చేసే అవకాశం లేకపోయినా, ఒకవేళ ఉద్యోగ ప్రయత్నాలు చేసినప్పటికీ ఉద్యోగం రాకపోయినా, పెళ్లి చేసుకున్న తర్వాత హౌస్ వైఫ్ గా ఉన్నా వాళ్ళు ఇంట్లో చేసే పనిని చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. నీకేం నీకేమయ్యింది, ఇంట్లో నీకు ఏం పని ఉండదు, ఒక ఇద్దరికి ఎంత పని చేసుకుంటారు, ఒకరికి ఎంత పని చేసుకుంటారు, ఎంత వర్క్ ఉంటుంది, కూర్చొని తినే వాళ్ళే కదా, అసలు బయట పని చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆ హార్డ్ వర్క్ అని చెప్పేసి చాలా చులకనగా మాట్లాడుతూ ఉంటారు. బయట వెళ్ళి వర్క్ చేసే వాళ్ళకన్నా ఎవరో ఒకరి సహాయమైనా ఉంటుందేమో కానీ కానీ ఇంట్లో పని చేసే వాళ్ళకి ఎవరి సహాయం కూడా ఉండదు. ఒంటరిగా వారి ఒక్కరే అన్ని పనులు చూసుకోవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి రాత్రి డిన్నర్ వరకు. ఇంకా పిల్లలు ఉంటే వాళ్ళ ఆలన పాలన, వాళ్ళకి తినిపించడం కానీ, స్కూల్కి ప్రిపేర్ చేసి పంపించడం కానీ, లంచ్ బాక్స్ కట్టడం కానీ, ప్రతి ఒక్కటి. మళ్ళీ వాళ్ళు ఇంట్లో హాలిడేస్ వస్తే వాళ్ళు చేసే అల్లరి, వాళ్ళు చేసే అంతా కూడా ఇల్లంతా గలీజ్గా చేయటము, ఇల్లంతా కూడా డర్టీగా చేసేసి మొత్తం చిందరవందర చేసేసి ఇల్లు తీసి పీకి పందిరి వేసిన ప్రతి ఒక్కటి ఓపిగ్గా అన్ని కూడా సర్దుకుంటూ, అన్ని కూడా నీట్గా మెయింటైన్ చేసుకుంటూ, అందరినీ ఆరోగ్యంగా హెల్దీ ఫుడ్ అంతా కూడా ప్రిపేర్ చేసి సమయానికి అందరికీ ఆహారం వండి పెట్టి అన్ని కూడా చేసి పెడుతుంది ఇంట్లో ఉన్న ఒక భార్య కానీ తల్లి కానీ. ఆ ఇలాంటి వాళ్ళకి మనం చెప్పాలంటే ఇలాంటి వాళ్ళకు మనం ఎంతో అంటే ఎంతో రెస్పెక్ట్ ఇవ్వాలి. అలాంటి వాళ్ళని చూసినప్పుడు ఏం చెయ్యదు, ఏం చెయ్యట్లేదు, నువ్వేం పని చేయట్లేదా, నువ్వేం జాబ్ చేయట్లేదా అనడం కాదు, వాళ్ళు ఇంట్లో చేసే పనిని కూడా ఒక్కసారి మీరు చూసుకోవాలి. ఇంకా బయటికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళకి ఎవరో ఒకరు సహాయం అయితే ఉంటుంది. లేదా వాళ్ళు ఎవరి పిల్లల్ని చూసుకోవడానికి, ఒకవేళ వాళ్ళకు పిల్లలు ఉంటే వాళ్ళని చూసుకోవడానికి ఇంట్లో ఒక పని వాళ్ళనన్నా పెట్టుకుంటారు, లేకపోతే వాళ్ళ పేరెంట్స్, అత్త మామను ఎవరో ఒకరైతే వాళ్ళకి సపోర్ట్గా అయితే ఒకరు ఉంటుంది. కానీ ఎలాంటి జాబ్ చేయకుండా ఎంతో బాగా చదువుకొని డిగ్రీలు డిగ్రీలు పెట్టుకున్నా కూడా బాగా చదువుకున్న వాళ్ళకి వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికి కానీ, భర్తను చూసుకోవడానికి, ఇంటిని చూసుకోవడానికి మొత్తం అన్ని కూడా వాళ్ళే మెయింటైన్ చేయాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి కనీసం గవర్నమెంట్ సెలవులు వచ్చినప్పుడు కానీ, పండుగలు వచ్చినప్పుడు కానీ, వీకెండ్స్ కానీ, సండేస్లో వాళ్ళకి ఫ్రీ టైం దొరుకుతుంది, రెస్ట్ ఉంటుంది. కానీ అదే ఇంట్లో ఖాళీగా ఉన్నారు అని అనుకునే వాళ్ళు, ఇంట్లో ఉండి పని చేసే వాళ్ళు, ఎలాంటి జాబ్ చేయని వాళ్ళకి ఎలాంటి పండుగలు ఉండవు, ఎలాంటి సెలవులు ఉండవు, ఎలాంటి ఆదివారాలు ఉండవు, ఎలాంటి వీకెండ్స్ ఉండవు. ఇంకా చెప్పాలంటే అలాంటి టైంలోనే అలా భర్త కానీ ఇంకా పిల్లలు కానీ వాళ్ళకు ఆ సెలవులు వచ్చి వాళ్ళు ఇంట్లో హ్యాపీగా రెస్ట్ తీసుకుంటారు. కానీ ఇంట్లో ఉండి భార్య చూసుకుంటుంది కదా, ఆ భార్యకి మాత్రము ఎలాంటి రెస్ట్ ఉండదు. ఎప్పుడు కూడా ఏ హాలిడేస్, ఏ పండగ, ఇంకా పని ఎక్కువగానే ఉంటుంది. అలాంటి సమయంలో ఉద్యోగం చేసే వాళ్ళకన్నా ఒక్క రోజన్నా వాళ్ళకి సెలవు వస్తుందేమో కానీ ఇంట్లో ఉండి పనిచేసే వాళ్ళకి మాత్రం అసలుకి రెస్ట్ అనేది ఉండదు. వాళ్ళకి ఒక పండగ లేదు, ఒక సెలవు అనేది లేదు. అలాంటి ఆడవాళ్ళని నువ్వు ఏ జాబ్ చేయట్లేదని హేళన చేయకుండా వాళ్ళు ఇంట్లో చేసే పనికి మనకు ఎంతో రెస్పెక్ట్ అయితే ఇవ్వాలని ఈ వీడియో ద్వారా అయితే తెలియజేస్తున్నాను. ఉదయం లేచిన దగ్గర నుంచి పరిగెడుతూనే ఉంటారు. మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు కూడా రేపు ఉదయం ఏం చేయాలి, మధ్యాహ్నానికి ఏం చేయాలి, పిల్లలు వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఎలాంటి స్నాక్స్ చేయాలని ఆలోచనతోనే వాళ్ళకి నిద్ర నిద్ర కూడా సరిగ్గా పట్టదు. ఈ స్ట్రెస్ లో, ఈ ప్రెషర్ లో వాళ్ళకి బాడీ పెయిన్స్ వచ్చినా, వాళ్ళకి ఇంకా స్టమక్ పెయిన్ వచ్చినా, ఎలాంటి ఫీవర్ వచ్చినా, ఎలాంటి జబ్బు వచ్చినా ఇంట్లో పని మాత్రం అస్సలు తప్పించుకోలేరు. ఇంకా పండుగలు వస్తే ఇల్లు మొత్తం అంతా కూడా క్లీనింగ్ కూడా వాళ్ళ సెషనే ఉంటుంది. ఈ మధ్య అక్కడో ఇక్కడో కొంతమందిని అయితే చూస్తున్నాము, హస్బెండ్ సపోర్ట్ అయితే ఇస్తున్నారు. హస్బెండ్ అయితే కొంతవరకు అయితే ఆ భార్యకి అయితే హెల్ప్ చేయడంలో కొంతమందిని అయితే చూస్తున్నాం. నిజంగా అలాంటి వాళ్ళైతే చాలా లక్కీ. కొంతమంది అయితే అస్సలకి ఇలా అక్కడ తిన్న ప్లేట్ తీసుకెళ్లి కూడా కిచెన్ లో పెట్టే అంత పెట్టే కూడా వాళ్ళకి ఓపిక ఉండదన్నమాట. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతిదీ ప్రతిదీ ఇంట్లో ఉన్న భార్యనే చూసుకోవాలి. అంత కష్టపడి చదువుకొని ఉద్యోగం చేయాలని ఆశ ఉన్నా కూడా అలాంటి పరిస్థితులు రాలేక, అలాంటి పరిస్థితులను తీసుకోలేక, అలాంటి పరిస్థితులు లేక ఇంట్లో ఉదయం లేచిన దగ్గర నుంచి ఒంటరిగా కుటుంబాన్ని మొత్తం ఒంటి చేతితో బండిలాగా నడుపుతూ వస్తుంది ప్రతి ఒక్క స్త్రీమూర్తి. అలాంటి పనిచేసే వాళ్ళకి ఇంకా మోరల్ సపోర్ట్ గా మనమే మంచి మాటలతో వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ, వాళ్ళని ప్రోత్సహిస్తూ ఇంకా మంచిగా వాళ్ళని చూసుకునే విధంగా అయితే ఉండాలి. అలాంటి వాళ్ళని ఒక్కసారి ఆలోచన చేసి ఒక్క రోజన్నా కనీసం వాళ్ళకి సెలవిద్దాము, విశ్రాంతి ఇద్దాము. కొందరైతే పని చేసి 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 బాడీ పెయిన్స్ తోటి రాత్రి నిద్ర కూడా సరిగ్గా పట్టదు కొంతమందికి. అలాంటి ఆడవాళ్ళు కూడా చాలా మంది అయితే చూస్తూ ఉంటాం మన చుట్టూ కూడా. ఇదంతా కూడా నిజంగా ఇంట్లో ప్రతి ఒక్క భా ఏ ఎవరైతే భర్తని, పిల్లల్ని, కుటుంబాన్ని చక్కగా చూసుకుంటుందో వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను. కొందరు ఉద్యోగం చేసే వాళ్ళు వాళ్ళు జాబ్ పరంగా వాళ్ళు కూడా హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటారు. కానీ వాళ్ళకి ఎంతో కొంత సపోర్ట్ అయితే ఎవరో ఒకరైతే లేదా ఒక వర్కర్ అయినా పెట్టుకుంటారు, లేకపోతే వాళ్ళని ట్యూషన్ లో పెట్టడం కానీ, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు కానీ, అత్తమామలు కానీ, ఇలాంటి వాళ్ళందరూ సపోర్ట్ అయితే వాళ్ళకు ఉంటుంది, వాళ్ళని చూసుకోవడం కానీ పిల్లల్ని. కానీ వీళ్ళు పిల్లలు కనిన దగ్గర నుంచి వాళ్ళు స్కూల్కి వెళ్ళేంత వరకు వాళ్ళ హోంవర్క్ కానీ, వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ హోంవర్క్, వాళ్ళ ఎగ్జామ్ ప్రిపరేషన్స్, వాళ్ళకి స్నాక్స్ అని, ఫుడ్ అని, నైట్ డిన్నర్ అని, భర్తది, అలాగే పిల్లలది, ఇలా కంటిన్యూగా పని చేసి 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 తన గురించి తాను పట్టించుకోవడం కూడా, తన హెల్త్ గురించి కూడా పట్టించుకోకుండా ఎంతో కష్టపడే ఎంతో స్త్రీలు స్త్రీమూర్తులు అయితే ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. అలాంటి వాళ్ళ గురించి ఈ వీడియో కూడా వాళ్ళకే అంకితం అన్నమాట. అలాంటి హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి మనకు డెఫినెట్ గా అంటే డెఫినెట్ గా గుర్తించాలి. ఈ రోజుల్లో ఒక సినిమా అయితే కూడా ఉంది కదా, ఆదివారం ఆడే వాళ్ళకు సెలవు అని చెప్పేసి. నిజంగా అలాంటిది అమలైతే ఇలా హార్డ్ వర్క్ చేసే ప్రతి ఒక్క భార్యకి కానీ ప్రతి ఒక్క స్త్రీకి కానీ డెఫినెట్ గా వాళ్ళకి ఒక విశ్రాంతి రోజు అనేది ఇస్తే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుందని నా ఉద్దేశం. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే తప్పకుండా అయితే షేర్ చేయండి. ఇక్కడ ఎవరిని కూడా తక్కువ చేయాలని కాదు, ఇంట్లో ఉండి ఏం చెయ్యట్లేదా, నువ్వు ఏం పని చెయ్యట్లేదా అని అవమానం చేసే వాళ్ళకు అయితే వాళ్ళ గురించి అయితే ఇంత వాళ్ళు ఇంత పని చేస్తున్నారని తెలియజేయడానికి మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నారన్నమాట. ఎవరి పని వారికి తెలుసు, ఎవరి కష్టం వాళ్ళకి తెలుసు. అంతేకాని బయట వాళ్ళు వచ్చి నువ్వేం జాబ్ చేయట్లేదు కదా, నీకేం పని ఉంటుందిలే, ఇంకా జస్ట్ ఒక కూర చేసి అక్కడ పక్కన పెట్టేస్తావు, ఇంకా ఉదయం లేచిన దగ్గర నుంచి నీకు ఫ్రీనే కదా, హ్యాపీగా రెస్ట్ తీసుకుంటుంటావు, బాగా ఎంజాయ్ చేస్తుంటావు అని అనే అంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ గురించి, అలాంటి వాళ్ళకే అన్నమాట ఈ వీడియో అనేది. ఇంట్లో ఉండి హార్డ్ వర్క్ చేసే ఆడవాళ్ళకు మాత్రమే తెలుసు అన్నమాట వాళ్ళ బాధ ఏంటి అనేది. దగ్గర నుంచి చూసే వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు ఎంత పని చేస్తున్నారు, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు కుటుంబం కోసం. కొంతమందికి అయితే భర్త అట్లీస్ట్ భార్య చేసిన ప్రతి ఏదైనా సరే తను చేసిన హార్డ్ వర్క్ కి నువ్వు ఇంత కష్టపడ్డావు కదా అని అసలు కొంతమందికి అయితే కొంతమందికి అయితే కొంతమంది భర్తలు కూడా గుర్తించరు అనమాట. కొంతమంది పరిస్థితులు అలా కూడా ఉంటాయి. దయచేసి మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కనీసం బయట కాదు మీరన్నా కనీసం వాళ్ళకి కాస్త టైం ఇచ్చి వాళ్ళని కాస్త విశ్రాంతినిచ్చి వాళ్ళకి వాళ్ళు చేసే ప్రతి వాళ్ళు చేసే పనికి వాళ్ళు చేసే హార్డ్ వర్క్ కి కాస్త రెస్పెక్ట్ అయితే ఇవ్వాలని వీడియో ద్వారా అయితే కోరుకుంటున్నాను. Thank you.